Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రేపు మార్నింగ్ నుండి మనం సైట్ సీయింగ్కి వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేసి వద్దాం. ఈ రోజుకి రెస్ట్ తీసుకో అని నేత్ర అనటంతో సరే బావా అంటూ డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తున్న ఆమెను ఆపి, నన్ను నీకు తోడుగా లోపలికి రమ్మంటావా అని చిలిపిగా అన్నాడు నేత్ర. సాత్విక కళ్ళు పెద్దవి చేసుకుని నేత్ర వైపు అలా చూస్తూ ఉండిపోయింది. ఏంటి అలా చూస్తున్నావు, రమ్మని అంటున్నావా? సరే పద అంటూ ఆమెను వెనక్కి తిప్పి ఆమె భుజం మీద రెండు చేతులు వేసి ముందుకు నడిపిస్తూ అన్నాడు నేత్ర. రెండు క్షణాలకి తేరుకున్న సాత్విక, అయ్యో బాబు నువ్వు రావద్దు, నాకు హెల్ప్ కూడా చేయొద్దు అంటూ అతని రెండు చేతులు కూడా తన భుజం మీద నుండి తీసి నవ్వుతూ అన్నది సాత్విక. నేను రావాలి అని ఫిక్స్ అయ్యాను కాబట్టి నువ్వు ఆపినా కూడా నేను ఆగను. మనకు పెళ్లి జరిగింది, ఇలాంటి చిన్ని చిన్ని సరదాలు కూడా మన మధ్య లేకపోతే ఎలా చెప్పు అని హస్కీ వాయిస్తో అంటూ మరింతగా ఆమె మీదకు చేరుతూ అన్నాడు నేత్ర. దానికి ఇంకా టైం ఉంది బాబు, నువ్వు ఇప్పుడు కాదు రావాల్సింది అని అతడిని తన నుండి దూరం జరుపుతూ అన్నది. లేదు, నేను ఇప్పుడే వస్తాను అంటూ ఆమెను బలవంతంగా ముందుకు జరుపుతూ ఉండటంతో సాత్విక కష్టంగా వెనక్కి నెడుతూ ఉంది. ఇద్దరి మధ్య అలా చిన్నపాటి సరసాల యుద్ధం జరిగింది. కానీ అందులో చివరికి సాత్విక గెలిచి నేత్రను బయటకు నెట్టి వాష్రూమ్ లోపలికి వెళ్ళి గడి పెట్టేసుకుంది. నేత్ర ఎక్కడా వచ్చేస్తాడు ఏమో అని. తలుపుకు ఆనుకున్న సాత్విక గుండెల మీద చేతులు పెట్టుకుంటూ, బావా సైలెంట్ అనుకున్నాను కానీ కాదు, ఇలా అయితే తట్టుకోవటం కష్టమేరా బాబు అని తనలో తానే ముసిముసిగా నవ్వుకుంటూ అనుకుంది. మన పెళ్ళి అయ్యి సంవత్సరం కావస్తుంది, ఇంకా నన్ను బ్రహ్మచారిగా ఉంచి ఇలా చేయటం నీకు భావ్యమా సాత్విక అని నాటకీయంగా అన్నాడు నేత్ర. వెవ్వే వెవ్వే అని లోపల నుండి వెక్కిరించింది సాత్విక తనలో తానే నేత్ర మాటలకి నవ్వుకుంటూ. నేత్ర సాత్విక తలుపు తీస్తావా లేదా అంటూ తలుపు మీద కాసేపు కొట్టి అప్పటికీ ఆమె తలుపు తీయకపోవటంతో బయటకు వస్తావు కదా అప్పుడు చెప్తా నీ పని అంటూ కాలిని నేల మీద బలంగా కొట్టి నవ్వుకుంటూ బాల్కనీలోనికి వెళ్ళాడు. సాత్విక స్నానం చేసి చిన్నగా డోర్ ఓపెన్ చేసి తల మాత్రమే బయటకు పెట్టి నేత్ర అక్కడ ఉన్నాడా లేదా అని చూసింది. రూమ్లో ఎక్కడా కనిపించకపోవటంతో హమ్మయ్య బయటకు వెళ్ళాడు అనుకుంటూ డోర్ పూర్తిగా ఓపెన్ చేసి బయటకు అడుగుపెట్టింది.
అంతే, మరుక్షణమే వెనక నుండి ఆమె రెండు చేతులు వచ్చి సాత్విక నడుము చుట్టూ చేరిపోయాయి. ఆ స్పర్శ ఎవరిదో గుర్తుపట్టిన సాత్విక, అబ్బా బావా నువ్వు లేవు అని చాలా జాగ్రత్తగా చూసి మరీ రూంలోకి అడుగుపెట్టాను. కానీ నాకు తెలియకుండా రూంలో ఒక చోట దాక్కుని నాతో ఆటలాడుతున్నావా అంటూ అతని గుండెల మీద తల వెనక్కి వాల్చి చిరుకోపంగా అన్నది. అతను ఆమెతో అలా ఉండటం ఆమెకు చాలా బాగా నచ్చింది. కానీ పైకి మాత్రం ఏదో ఇష్టం లేదు అన్నట్లుగా మాట్లాడుతుంది, బిహేవ్ చేస్తుంది. మరి నువ్వు నా నుండి తప్పించుకోవాలి అని చూస్తే నేను నిన్ను అంత సింపుల్గా వదిలిపెడతాను అనుకుంటున్నావా అంటూ ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని వాష్రూమ్ లోపలికి మరలా తీసుకుని వెళ్ళాడు. బావా నువ్వేం చేస్తున్నావు, నీకైనా అర్థమవుతుందా? నేను ఆల్రెడీ స్నానం చేశాను అని సాత్విక ఎంత మొత్తుకున్నా కూడా నేత్ర వదిలిపెట్టలేదు. అతడు ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ ఆమెను కిందకు దించాడు. తన కళ్ళు అతడి కళ్ళల్లోనికి ఐక్యమైపోవటంతో అతను కిందకు దించిన సంగతి కూడా ఆమెకు తెలియలేదు. అలా అతడి కళ్ళల్లోనే కనిపిస్తున్న ఆ భావాలకి లోనయ్యి కళ్ళు తిప్పుకోలేకపోయింది. అప్పుడే స్నానం చేసి రావటంతో ఫేస్ మీద, బాడీ మీద అక్కడక్కడ ఉన్న నీటి బిందువులు ముత్యాల్లా మెరుస్తూ అతనికి మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని తనని ఊరిస్తూ ఉన్న ఆమె పెదవుల దగ్గరగా వచ్చాడు నేత్ర. అతను ఏం చేస్తాడో అర్థమైన సాత్విక సిగ్గుతో రెప్పలు వాల్చగా పెదవులు చిన్నగా వనకటం స్టార్ట్ అయ్యాయి. ఆమె సిగ్గే అతనికి అంగీకారంగా అనిపించి ఆమె పెదవులను అందుకున్నాడు నేత్ర. ఆమె పెదవులలోని మధువులను స్మూత్గా తాగుతూ ఉన్న అతనికి ఆమె కూడా సహకరిస్తూ ఉండటంతో స్మూత్గా సాగుతున్న కిస్ కాస్త హార్డ్గా మొదలై ఆమెకు ఊపిరి భారం అవ్వటంతో అతని గుండెల మీద చిన్నగా దెబ్బలు కొట్టింది వదలమని. అది అర్థం చేసుకున్న నేత్ర ఆమెను వదిలిపెట్టి పెదవుల వైపు చూశాడు. అప్పటికే అతని హార్డ్నెస్కి పెదవుల నుండి రక్తం కారుతూ ఉండటం గమనించిన నేత్ర అయ్యయ్యో సారీనే అంటూ తన నాలుకతో ఆమె పెదవుల మీద ఉన్న రక్తాన్ని లీక్ చేశాడు. అతను చేస్తున్న పనికి మరింత సిగ్గుతో కనురెప్పలు వాల్చేసి అతని వైపు చూడలేక వెనక్కి తిరిగి నిలబడింది సాత్విక. ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి ఆమెను తన దగ్గరగా లాక్కున్నాడు నేత్ర. సాత్విక అంటూ ప్రేమగా అతను పిలవటంతో బావా అని తన్మయత్వంలో అతని గుండెల మీద వెనక్కి వాలి తలవాల్చుకుంది.
ఆమె తల మీద ప్రేమగా ముద్దు పెడుతూ నీకు ఇష్టమే కదా అంటూ చిన్నగా ఆమె తలను పైకెత్తి నుదుటి మీద ముద్దు పెడుతూ అడిగాడు. అతను పక్కన ఉంటే ఆమెకు ఎప్పుడూ ఇష్టమే. ఇక ఇద్దరిలో ఒకరికి ఒకరు కలిసిపోవటం అనేది వాళ్లకు ప్రత్యేకమేమీ కాదు. వాళ్ళ మనసులో చిన్నప్పుడు ఎప్పుడో కలిశాయి. ఇక శరీరాలు కలవాలి అని ప్రత్యేకంగా వాళ్ళిద్దరూ కూడా ఏ రోజు అనుకోలేదు. కానీ వయసు కోడెనాగై కోడై కూస్తూ కోరికలు పరిగెత్తుతూ ఉండటంతో నేత్ర అడిగాడు. అలానే ఆమె మనసులో ఉన్న భయాన్ని పూర్తిగా తొలగించాలి అని ఆమెను ఇంటి నుంచి దూరంగా తీసుకొని వచ్చాడు. వెనక్కి తిరిగి ఉన్నది కాస్త అతని వైపు తిరిగి అతని గుండెల్లో తలదాచుకొని అవును అని చెప్పడానికి తనలో ఉన్న ఆడతనం, అందులోని సిగ్గు మరింత ఎక్కువయ్యి నోరు తెరవలేక తలనే చిన్నగా ఊపి అతని షర్ట్ బటన్ తిప్పుతూ నీ ఇష్టం అన్నది. కానీ ఒక్క ఆ ఒక్క మాట ఆమె నోటి నుంచి బయటకు వచ్చిందా లేదా అనే అనుమానం ఆమెకే కలిగింది. ఎందుకంటే అంత చిన్నగా చెప్పింది కాబట్టి సాత్విక. ఆమె అంత చిన్నగా మాట్లాడినా ఆమె మనసులో ఉన్న మాట అతనికి క్లియర్గా అర్థమైందో ఏంటో వెంటనే ఆమె చుట్టూ కప్పుకున్న టవల్ మీద అతని చెయ్యి పడింది. అతని స్పర్శ ఆమె వీపు మీద టవల్తో పాటు తన బాడీకి కూడా తాకటంతో ఒళ్ళు ఒక్కసారిగా కలవరపాటుకు గురి అయ్యి నేత్ర చుట్టూ ఉన్న రెండు చేతులను మరింత పట్టు బిగించింది. ఆమె స్పర్శలో తేడా తెలుస్తూ ఉండటంతో నవ్వుకొని షవర్ ఆన్ చేశాడు నేత్ర. పైనుంచి నీళ్లు పడుతూ వాళ్ళిద్దరినీ తడిపేస్తూ ఉంటే ఈ ఇద్దరిలో మరింతగా కోరికలు చెలరేగుతూ ఒకరిని ఒకరు వదిలిపెట్టని విధంగా అతుక్కొని ఉన్నారు. గాలి కూడా చొరబడనంత దగ్గరగా ఉన్నారు రెండు నిమిషాల పాటు. ఆ తర్వాత నేత్ర ఆమె ఫేస్ని తన రెండు చేతుల్లోనికి తీసుకుని తల పైకెత్తి ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టాడు. ఆ ముద్దులోని ప్రేమకు ఆమె కళ్ళు మూసుకుపోగా ఆ కళ్ళ మీద తన పెదవులను అద్ది ఆ తర్వాత ఆమె ఫేస్ అంతా కూడా ముద్దులతో ముంచెత్తాడు. ఆమె అతనికి సహకరిస్తూ అతనికి అనుకూలంగా మారిపోతుంది. అలా ఫేస్ అంతా ముద్దులు పెట్టి చివరికి అతనిని తెగ ఊరిస్తూ ఉన్న ఆమె పెదవులను అందుకున్నాడు నేత్ర. ఆమె అతని చుట్టూ ఒక చేతిని వేసి మరో చేతిని అతని జుట్టులోనికి పోనిచ్చి గట్టిగా పట్టుకుంది. అప్పటికే ఆమెలో తమకం పెరిగిపోతుంది. అతని చెయ్యి ఆమె శరీరం అంతా తడుముతూ ఆమె టవల్ మీద చేతిని వేసి ఇద్దరికీ అడ్డుగా ఉన్న ఆ టవల్ని తీసి పక్కన పడేశాడు. ఆ విషయం కూడా ఆమెకు తెలియనంతగా అతని ముద్దులు పరవశించిపోతూ తనకు అవసరమైన వస్త్రంగా అతనిని గట్టిగా చుట్టుకుంది సాత్విక. అలా అతని వలువలు కూడా అతని నుండి ఎప్పుడు విడిపడ్డాయో ఇద్దరికీ తెలియనే లేదు. అలా ఇద్దరు నగ్నంగా చిన్న పిల్లల్లా మారిపోయారు. ఆ షవర్ కింద జలకాలాడుతూ సరిగంగా స్నానాలు చేస్తూ. కాసేపటికి నేత్ర షవర్ ఆఫ్ చేసి ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని బెడ్రూమ్లోనికి తీసుకొని వచ్చి బెడ్ మీద పడుకోబెట్టి ఆమె మీదకు చేరి ఇద్దరికీ కలిపి బెడ్షీట్ కప్పేశాడు. అలా ఇద్దరు ప్రేమతో ఒకరిలో ఒకరు ఐక్యమైపోయారు. సున్నితంగా అతను ఆమెలో కలిసిపోవటం జరిగిపోయింది. గంట వరకు జరిగిన ఆ రతిక్రీడ సయ్యాటలో గెలుపు ఓటములు ఒకరికి ఒకరు అప్పజెప్పుకుంటూ అలసిన శరీర శరీరంతో అతని గుండెల మీద ఆమె వాలిపోయింది. అతని గుండె చప్పుడు వేగం వింటూ చిన్నగా తలపైకెత్తి ప్రేమగా బావా అని పిలిచింది సాత్విక. తల కింద ఒక చేతిని పెట్టుకొని మరో చేతిని ఆమె చుట్టూ వేసి ఏంటి అన్నట్లుగా కన్నెగరేసి అడిగాడు నేత్ర. ఆమె సిగ్గుతో ముడుచుకుపోతూ అతని ఛాతీ మీద ఉన్న వెంట్రుకలను చేతితో పట్టుకొని గుండ్రంగా తిప్పుతూ, నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా ఇందులో అని అడిగింది. ఆమెను కిందకు చేర్చి ఆమె మీదకు చేరి, ఇంత మధురమైన మర్చిపోలేని గిఫ్ట్ నువ్వు నాకు ఇస్తే ఇక నేను ఆనందంగా లేకుండా ఎందుకు ఉంటాను అంటూ మరొకసారి ఆమె పెదవులను అందుకున్నాడు. అలా మరొకసారి ఇద్దరు సయ్యాటలు ఆడుకుంటూ ఎప్పటికో అలిసిన శరీరాలతో నిద్రకు ఉపక్రమించారు. ఇద్దరు ఆ రోజుని చాలా హ్యాపీగా ఆనందంగా వాళ్లకు నచ్చినట్లుగా గడిపారు. రాజేంద్ర పార్టీ మీటింగ్లో అందరూ తనకు వ్యతిరేకంగా ఉండటంతో అసహనంగా అనిపించి అక్కడ ఉండలేక బయటకు వచ్చేశాడు. అప్పుడే రాజేంద్ర గురించిన విషయాన్ని కార్తీక్ ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. రాజేంద్ర కార్తీక్ దగ్గరకు వచ్చేసరికి పార్టీ మీటింగ్లో ఏం జరుగుతుంది, అలానే రాజేంద్ర ఏం చేస్తున్నాడు అనేవి అన్నీ కూడా కార్తీక్ అటువైపు ఉన్న వాళ్ళకి వివరంగా చెప్తూనే ఉన్నాడు. ఆ మాటలు విన్న రాజేంద్రకు కోపం పెరిగిపోయి, కార్తీక్ ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరికి ఇక్కడ నేను చేస్తున్న ప్రతి పనిని కూడా ఇన్ఫర్మేషన్గా గ్యాదర్ చేసి అందజేస్తున్నా అంటూ చాలా సీరియస్గా అడిగారు. ఇప్పటికే పార్టీలో తనని ఎవ్వరూ కూడా సపోర్ట్ చేయటం లేదు అని ఒకటి, ఇప్పుడు కార్తీక్ తన గురించి ఎవరికో చెప్పటంతో అంత సీరియస్గా అడిగారు. అప్పటి వరకు మాట్లాడుతూ ఉన్న కార్తిక్కి ఒక్కసారిగా రాజేంద్ర గొంతు వినపడటంతో గుండె జారి గొంతులోనికి వచ్చినంత పనయ్యింది. నోటిలో నుంచి మాట రాక తడబడుతూ అటువైపు ఉన్న వాళ్ళతో మాట్లాడలేక ఆగిపోయాడు బిక్కుబిక్కుమంటూ రాజేంద్ర వైపు చూస్తూ. రాజేంద్రకు ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాక.
అటువైపు ఉన్నవాళ్ళు ఏం మాట్లాడారో ఏమో కానీ కాస్త ధైర్యం తెచ్చుకొని రాజేంద్ర వైపు తిరిగి అది సార్ అని అన్నాడు. ఏంటి సార్, ఇప్పటి వరకు నా గురించి బయటకు ఎలా తెలుస్తుందా అని అనుకుంటున్నాను, నీ వల్ల తెలుస్తుందా అంటూ కార్తిక్ షర్టు కాలర్ పట్టుకున్నాడు రాజేంద్ర చాలా కోపంగా. సార్, మీరు పొరపాటు పడుతున్నారు, నేను మాట్లాడుతున్నది దాక్షాయిని మేడం గారితో, అంతేకాని మరో ఎవరితోనో కాదు, మేడంకి మాత్రమే మీ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అని చెప్పేశాడు. ఎందుకంటే అటువైపు నిజంగానే దాక్షాయిని ఉన్నది. రాజేంద్ర గొంతు ఆమెకు కూడా వినపడటంతో నువ్వు భయపడద్దు, నాతోనే మాట్లాడుతున్నాను అని ధైర్యంగా చెప్పు, ఆ తర్వాత ఎటువంటి పరిణామాలు ఎదురైనా సరే ఎదుర్కొనేది నేను, నీకు ఇందులో ఎటువంటి భయం ఉండదు అని ధైర్యం చెప్పటంతో సరే మేడం అని అంటూనే వెనక్కి తిరిగి ఉన్న విషయాన్ని రాజేంద్రతో చెప్పాడు కార్తిక్. కార్తిక్ షర్ట్ కాలర్ పట్టుకున్న రాజేంద్ర కార్తిక్ని వదిలేస్తూ, ఏంటి దాక్షాయిని నీకు ఫోన్ చేసిందా, నా గురించి అడిగి మరీ తెలుసుకుంటుందా అని ఒకవైపు ఆనందం, తన మీద తన భార్య కేర్ తీసుకుంటుంది అని. కానీ అది అంత కేర్ కాదు, అతని మీద పెట్టిన నిఘా అని ఆ క్షణం అతను గ్రహించలేకపోయాడు. అవును సార్ అని తల ఊపాడు కార్తిక్. సరే పద, త్వరగా ఇంటికి వెళ్దాం అని రాజేంద్ర అనటంతో కార్తిక్ వెళ్ళి స్పీడ్గా కార్ డోర్ ఓపెన్ చేసి రాజేంద్ర కూర్చున్న తర్వాత తను డ్రైవర్ సీట్లో కూర్చొని కార్ని ఇంటి వైపుకు మళ్లించాడు. రాహుల్ తన బిజినెస్ కొలాప్స్ అవుతుంది అని అర్థమవటంతో ఏమీ చెయ్యలేక అసహనంగా ఫీల్ అవుతున్నాడు. తను తన బిజినెస్ని నిలబెట్టుకోలేకపోతున్నాడు. ఒకవైపు ఇల్లీగల్గా సంపాదిస్తూ ఉన్న మనీ కూడా రావటం లేదు. ఇంతవరకు తన బిజినెస్ని నేత్ర చూసుకున్నాడు. అలానే ఇల్లీగల్గా మనీ కూడా తనకి బాగానే వస్తూ ఉండటంతో ఎటు చూసినా ధనంతో ఆనందంగా ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆ ధనం కొంచెం కొంచెంగా తరుగుతూ ఉండటంతో తనకి ఏం చెయ్యాలో కూడా అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో పడిపోయాడు. కరెక్ట్గా అప్పుడే ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్లో విన్న సారాంశంకి ఒక్కసారిగా లేచి నిలబడ్డాడు రాహుల్. నువ్వు చెప్పేది నిజమేనా? నువ్వు చెప్పేది అబద్ధం అయితే కాదు కదా? ఒకవేళ అబద్ధం అని తెలియాలి, నిన్ను ఏ కీలుకు ఆ కీలు విరిచేస్తాను. అసలు నువ్వు బ్రతికున్నావా అన్న ఆనవాలు కూడా భూమి మీద లేకుండా చేస్తాను అంటూ గట్టిగా అరిచాడు రాహుల్. అటువైపు నుండి వాళ్ళు చెప్పేది ఖచ్చితమైన నిజం అని చెప్పటంతో ఇక పూర్తి ఆలోచనలో పడిపోయాడు రాహుల్. అప్పుడే రమ్య పూలబట్ట తీ పూల బుట్ట తీసుకుని నేను గుడికి బయలుదేరుతున్నాను, మీరు కూడా నాతో పాటు గుడికి వస్తారా అని అడగటంతో, లేదు నేను రావటం లేదు, నువ్వు వెళ్ళు అంటూ ఉన్నవాడు కూడా ఒక్క క్షణం, రమ్య నువ్వు మన కూతురు సాత్వికతో మాట్లాడుతూ ఉన్నావా అని నిదానంగా అడిగాడు. అసలు నిజాలు బయటకు రావటానికి తెలుసుకోవాలి అని అనుకుంటూ. హా మాట్లాడుతున్నాను, తను ఎందుకో మీ మీద చాలా కోపంగా ఉంది, మీతో మాట్లాడటానికి ఇష్టపడటం లేదు, అందుకే మీతో మాట్లాడటం లేదు. కానీ నాతో చాలాసార్లు మాట్లాడింది. నేను అప్పుడప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడి వస్తూ ఉంటాను. అంతేకాకుండా బయట కూడా గుడిలో అలా కలుసుకుంటూనే ఉన్నాం. ఏమైంది ఇప్పుడు? మీరు ఉన్నట్టుండి ఎప్పుడు ఎందుకు ఇలా అడుగుతున్నారు అని అడిగింది. ఏమీ లేదు, సరే సరే నువ్వు గుడికి వెళ్ళి జాగ్రత్త అంటూ చెప్పటంతో రమ్య సరే అని చెప్పి అక్కడి నుంచి గుడికి వెళ్ళిపోయింది. అంటే సాత్వికకు నా గురించి తెలిసిపోయింది, నా గురించి తెలిసిపోయే నాతో మాట్లాడటం లేదా అని ఇన్ఫార్మర్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపించింది. తను ఒక సంవత్సరం రోజుల నుంచి నాతో మాట్లాడటం లేదు. అప్పుడే నా ఇంటికి రావటం కూడా ఇష్టం లేక నేత్రను గుడిలో పెళ్లి చేసుకుని అక్కడే ఉండిపోయి నా ఫేస్ కూడా చూడటం మానేసింది. అంటే తను కూడా దాక్షాయిని మహితలా మాకు వ్యతిరేకంగా మారిపోతుందా అని ఆలోచిస్తూనే అసలు తనకు ఎలా తెలిసింది అనేది గుర్తు చేసుకున్నాడు మరొకసారి. ఇన్ఫార్మర్ ఫోన్ చేయటంతో ఖచ్చితంగా వనజ గురించి పూర్తి వివరాలు తెలుసుకుని ఉంటాడు. తన ద్వారా ఖచ్చితంగా తనకు ఏదో ఒక విషయం బయటపడుతుంది అని అనుకుంటూ ఉన్న రాహుల్ ఫోన్ లిఫ్ట్ చేసి హా చెప్పు అని గంభీరంగా అన్నాడు. సార్, ఆ అమ్మాయి వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం కానీ ప్రాణహాని కానీ లేదు. దాని గురించి మీరు భయపడవలసిన పని కూడా లేదు. ఆ వనజ అనే అమ్మాయి సంవత్సరం నుంచి మహేంద్ర గారి ఇంటిలోనే పని చేస్తూనే ఉంది. అవన్నీ తర్వాత. అసలు తను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, అక్కడ పనిలో తను ఎందుకు చేరింది, ఎవరు చేర్పించారు, ఆ విషయాలు చెప్పు అని సీరియస్గా అన్నాడు రాహుల్. సార్, ఆ అమ్మాయి మన స్టేట్లోనే ఒక గిరిజన ప్రాంతానికి చెందిన అమ్మాయి. అలానే సంవత్సరం క్రితం మనం కిడ్నాప్ చేసిన అమ్మాయిలలో తను కూడా ఒకటి. అప్పుడు అందరూ ఎవరు గిరిజన ప్రాంతానికి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఈ వనజ అనే అమ్మాయి, అలానే రాజేంద్ర గారి ఇంటిలో పనిచేస్తున్న గంగా అనే అమ్మాయి ఇద్దరు మాత్రమే ఇక్కడ పనిచేస్తున్నట్లుగా ఇన్ఫర్మేషన్ తెలిసింది. వాళ్ళిద్దరినీ కూడా ఇక్కడ పనిలో పెట్టింది ఎవరో కాదు, మీ కూతురు సాత్వికనే. అబద్ధం చెప్పావు అంటే నాలుక చీరేస్తాను. నా కూతురికి వాళ్ళకి ఎటువంటి పరిచయం ఉంది అని వాళ్ళని నా కూతురు పనిలో పెడుతుంది? అసలు ఏం చెప్తున్నావు నువ్వు అని సీరియస్ అయ్యాడు ఇన్ఫార్మర్ మీద రాహుల్. తన కూతురు అలా చెయ్యదు అని గట్టిగా నమ్ముతున్నాడు కాబట్టి.
సార్, నేను అబద్ధం చెప్పటం లేదు, నిజమే చెప్తున్నాను. మీకు తెలియని ఇంకొక విషయం ఏమిటి అంటే ఆ గిరిజన ప్రాంతాల అమ్మాయిని మనం కిడ్నాప్ చేసినప్పుడు ఆ అమ్మాయిలతో పాటుగా మీ కూతురు సాత్విక కూడా ఉంది అని మాకు తెలిసింది. వాట్ అంటూ ఒక్కసారిగా కూర్చున్నవాడు పైకి లేచాడు రాహుల్. అవును సార్, కానీ మీ కూతురు అని అక్కడ కిడ్నాప్ చేసిన వాళ్ళు ఎవ్వరికీ కూడా తెలియదు. అలా అందరూ తప్పించుకున్నారు. వాళ్ళిద్దరినీ మాత్రం సాత్విక పని కావాలి అని అడగటంతో అక్కడ పనిలో పెట్టింది అని తెలిసింది. అంతే సార్, అంతకుమించి ఇక వాళ్ళ గురించి తెలుసుకోవాల్సింది పెద్దగా ఏమీ లేదు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు ఇన్ఫార్మర్. సాత్విక అని ఒక్క క్షణం అతనిలో భయం. ఒకవేళ ఆ రోజు తను అందరి అమ్మాయిలతో పాటు వెళ్ళిపోయి ఉంటే తన కూతురు ఎటువంటి పరిస్థితుల్లో ఉండేదే తలుచుకుంటే ఒక్క క్షణం తన ఒళ్ళంతా జలధరించి గగ్గురుపాటుకి గురి అయ్యింది. అది నిజం కాలేదు కాబట్టి ఇప్పుడు కాస్తైనా ఊపిరి పీల్చుకుంటున్నాడు. అలా కొన్ని క్షణాలు సాత్విక గురించి ఆలోచించి ఆ తర్వాత సాత్వికకి పూర్తిగా నా గురించి తెలిసిపోయింది అంటే ఆ రోజు నన్ను అక్కడ చూసిందా? ఆ ఛాన్స్ లేదే, అమ్మాయిలందరినీ ఒక రూమ్లో ఉంచి మేము విడిగా ఉన్నాం కదా, నేను అమ్మాయిల దగ్గర కూడా వెళ్ళలేదు, మరి నా గురించి ఎలా తెలుస్తుంది అని ఆలోచిస్తూనే ఉన్నాడు రాహుల్. సాత్వికకు ఎలా తెలిసింది అనేది మాత్రం తనకు ఎంత ఆలోచించినా కూడా అర్థం కాలేదు. ఆ రోజు అక్కడ అమ్మాయిలతో పాటు సాత్విక ఉండటం వల్లే సాత్వికకు నిజం తెలిసింది అనేది మాత్రం ఒక క్లారిటీ వచ్చింది. అతను సాత్విక గురించే ఆలోచిస్తూ ఉన్నప్పుడు నేత్ర గుర్తుకు వచ్చాడు రాహుల్కి. అంటే నేత్రకి నా గురించి నిజం తెలుసా? సాత్విక నేత్రకి నిజం చెప్పేసిందా? అందుకే నేత్ర నా బిజినెస్ని హ్యాండిల్ చేయటం లేదా? ఆ ఒక్కటే కారణమా, లేదంటే దీని వెనక మరీ వేరే ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయా? నేత్రకు నిజం తెలిస్తే ఇలా సైలెంట్గా ఉంటాడా మా గురించి బయట చెప్పకుండా అనే ఆలోచనలో పడ్డాడు.